అరే బోలే తీసుకొని తీస్తారు, ఉప్పుతోటి తీస్తారు దిష్టి, కానీ మనిషితో తీసుడేందనా బాలయ్య.
అదే అది బాలయ్య అంటే.
కానీ చెప్తున్నాం, బాలయ్య బాక్సులు బద్దలు కొట్టబోతున్నాడు.
బాక్సులు బద్దలు కొడుతుంది కదన్నా, తిరగేస్తున్నాడు.
తమనన్న ఏందన్నా అసలు నేను ఉన్నది చెప్తున్నా. సల్మాన్ ఖాన్ ఒక థియేటర్ ఉందంట, ఆ థియేటర్ బాక్సులు ట్రైలర్కే వలిగిపోయినాయంట.
అంతేనా?
ఎస్, ఇప్పుడు సినిమా వచ్చిందంటే
ఇంకా 4 గంటలే ఉంది. అభిమానం చూశారు కదా, తాండవం తాండవం ఆడిపోతుంది బాలయ్య.
మామూలుగా లేదు.
జై బాలయ్య,
జై బాలయ్య. ఒక్కొక్కటి సీన్ ఉంటుందన్నా బాబా, అసలు బోయపాటి సీనేనా ఇది తీసింది? అరే అరే అరే, ఒకప్పుడు ఏందన్నా ఏమంటున్నావు బాలయ్యడా తగ్గేయాలే ఏంటనుకున్నావు?
పక్కనుండు.
జై బాలయ్య.
జై బాలయ్య.
బాలయ్య ఫ్యాన్స్ ని ఏ నాకు ఏంటంటే అన్న ఫ్యాన్స్, అన్న బాడీ గార్డ్స్ ని పెట్టుకోడు.
అదే మర్యాద.
మేము అన్న లక్కన ఉంటాం, దిల్దారు ఉంటాం, సింహం పులి.
అదే
సరేరా, కొంచెం పక్కనుండు.
ఏందనుకున్నావు? రికార్డులో చూడనా పక్క నేను 1000 కోట్లు అనుకుంటున్నా. నీవు చెప్పే.
1000 కోట్లేదన్న. ఇంకా సీన్ చూసి నాకు నీకు 1000 కోట్లు అనిపిస్తుందా?
1,00,000 కోట్లు.
ఒక్క మాట చెప్పు.
నేనైతే అన్న లైఫ్లా బ్లాక్ బాస్టర్లు ఇప్పట్లా ఏమన్నా కొడుతున్నాడా? అటువంటిది పాన్ ఇండియాలో నేనే లేనా? ఏ చూస్తా ఇండియాని దున్నేస్తా అంటున్నాడు.
అన్నా అన్నా అన్నా, బాలయ్య అంటేనే ఒక కోపం, ఒక అగ్ని. ఆ అగ్నినే శాంతించాడు అంటే ఆశ్చర్యపోయా. కానీ నిన్న తలకాయ తిప్పే సీన్ చూస్తుంటే బోయపాటిని ఎందుకు తిట్టలేదా అనుకుంటే దీనికై ఉండిద్దన్న. బోయపాటికి నిజంగా సెల్యూట్ కొట్టేయచ్చా?
ధర్మాన్ని కాపాడే వీరుడు,
ఎట్లా ఉంది? ధర్మం కాదు, సనాతన హైందవ ధర్మం అనేది కనబడబోతుంది.
ఒక ఆడపిల్లలకు రక్షణ కవచంగా నేనుంటాని నరదిష్టి తీసిన వీరుడు మన బాలయ్య బాబు.
ఎవరు? జై జై జై.
బాలయ్య బాలయ్య బాలయ్య,
అదన్నా చూశారు కదా, ఈ రోజు నైట్కి 9ంటికి వస్తున్నందుకు అభిమానులకు కానీ ఫ్యాన్స్కి కానీ ఫుల్ హ్యాపీగా ఉందన్న. కానీ ఆ తల సీను చూస్తుంటే ఎంత మటుకి తెలుగు సినీ చరిత్రలో అలాంటి సీను ఎవరో చూడలేదన్న.
జై బాలయ్య.
బోయపాటి గారికి నిజంగా సెల్యూట్, హ్యాండ్స్ అప్ అన్న. నిజంగా చరిత్రలో నిలబడబోతుంది ఈ సినిమా.
కానీ సినీ ఇండస్ట్రీలకు మొత్తము దిష్టి ఎట్లా తీయాలనో చూపించిన
ఇవాళ నైట్ 9ంటికి తాండవం ఆడబోతుందన్న. నైట్ షో ఇచ్చినందుకు గవర్నమెంట్లకి, తెలంగాణ గవర్నమెంట్కి కానీ దేశం మొత్తం ఉన్న గవర్నమెంట్లు అందరికీ రుణపడి ఉంటాం బాలయ్య ఫ్యాన్స్గా. సెల్యూట్ అన్న. ఫుల్ హ్యాపీలో ఉన్నామన్న. ఇవాళ నైట్కి అరవటానికి కొద్దిగా స్లోగా మాట్లాడుతున్నాం. నైట్ మాత్రం తాండవం ఆడబోతుందన్న. జై బాలయ్య.
అన్నా. నిన్న మొన్న ఆపినందుకు మస్తు మస్తు బాధ ఉంది అన్న.
ఆ సీన్ వచ్చినా పోయిందన్నా,
మొన్న అయితే పొట్టు పొట్టు తిడదామని అనుకున్నా, కానీ ఒక్క సీన్ చూడంగానే కలాస్ మొత్తం దిష్టి తీసి రావాలి అని అనుకున్నారు.
ఈ తల సీనుతో మారిపోయిందే.
దిష్టి తీసిర్రు, గుమ్మడికాయ దడేలు మని వేలింది. Cinema hit, block buster hit. చూసుకొని రాసి పెట్టుకోరి, 1000 కోట్లు అన్న బరాబర్ కొడతాడు అన్నా.
ఇంకా 1000 కోట్లేందే, దాటిపోయిద్దే, దాటిద్దే.
మనం కరెక్ట్ మాట్లాడు, బరాబర్ పోతుంది.
ఓకేనా, thank you.